పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన అనంతరం మీడియాతో చంద్రబాబు మాట్లాడారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని, నాలుగు వందల నలభై ఏడు కోట్లతో మరమ్మతులు చేసినా బాగవుతుందనే పరిస్థితి లేదని అన్నారు. సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ కడితే తొమ్మిది వందల తొంభై కోట్లు ఖర్చు అవుతుందని, పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని అన్నారు.
మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వాటర్ ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే రెండు సీజన్లో పూర్తి చేశాం. ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్లు అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొనడానికి ఒక వన్ ఇయర్ పట్టింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చొద్దండి, అవన్నీ కరస్పాండెన్స్ రేపు నేను మాట్లాడతాను. ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు. బ్రాడ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను. I have seen the project. మామూలు వాళ్ళైతే అర్థం కాదు. నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను. థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్టులో చూశాను. అడుగడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామిని అని కూడా అర్థం చేసుకోగలిగాం. ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు. ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక parallel D wall, diaphragm wall హైట్కి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యారలల్గా కట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల నలభై ఆరు కోట్లు. ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు. ఓకే, మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు. ఈ డయాఫామ్ వాల్ ఈ ప్యారల్గా నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది, ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు. కాదు, మొత్తం డయాఫామ్ వాల్ ప్యారల్గా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు.
ఇది ఒక భాగం కాఫర్ డ్యాములు. పైన కాఫర్ డ్యామ్ ఉంది, కిందన కాఫర్ డ్యామ్ ఉంది. ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన.